ఆండాళ్ తన స్నేహితులందర్నీ కలుపుకొని చేయడానికి సంకల్పించిన దివ్య వ్రతమే తిరుప్పావై వ్రతం. అంటే ఈ వ్రతంలోని ముఖ్యమైన భాగం ఎక్కువ మందిని కలుపుకొని భగవత్ కార్యక్రమాలలో పాల్గొనడం అని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఆండాళ్ ఈ వ్రతాన్ని ప్రారంభిస్తూ స్నేహితులందర్నీ కలుపుకోగా కొంతమంది గోపబాలికలు వచ్చినట్లుగా కనిపించలేదు. కనుక వారిని కూడా కలుపుకొని వ్రతాన్ని ప్రారంభించాలి అనే భావనతో ఒక్కొక్క గోపిక ఇంటికి వెళ్లి వారిని నిద్ర మేల్కొల్పి తమతో కలుపుకుంటూ ముందుకు సాగింది ఆండాళ్ గోష్ఠి. ఆరవ పాసురం యొక్క తాత్పర్యం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆండాళ్ గోష్ఠి ఒక్కొక్క గోపబాలిక ఇంటికి వెళ్లి తలుపు తట్టి మరీ ఆ గోపబాలికను నిద్రలేపుతోంది. మొదటి గోపబాలిక ఇంటికి వెళ్ళింది. ఎలా నిద్రలేపిందో తెలుసా? ఓ పిల్లా, ఆహారాన్ని సంపాదించుకోవడం కోసం తెల్లవారుజామునే పక్షులన్నీ లేచి కూస్తున్నాయి కదా. ఆ పక్షులకు నాయకుడు గరుత్మంతుడు. ఆ గరుత్మంతునికి స్వామి అయిన శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖం యొక్క పెద్ద ధ్వని నీకు వినిపించడం లేదా? మరికనే మేలుకో అంటోంది ఆండాళ్ తల్లి. అలాగే ఇంకా ఏం చెప్తోందో తెలుసా? అసుర ఆవేశం కలిగి బాలగోపాలుడిని చంపాలి అని నిర్ణయించుకున్న శకటాసురుని కీళ్లు ఊడేటట్లుగా కాలు చాచి వానిని తన్నినవాడు ఆ స్వామి. ఆయన ఎవరనుకుంటున్నావు? పాలసముద్రంలో శేషశయ్యపై యోగ నిద్రలో మనల్ని సంరక్షించేవాడు ఆ స్వామి. అట్టి స్వామిని ఋషులు యోగులు తమ మనస్సులో తమ ధ్యానంలో స్థిరపరుచుకుని హరిహరి అని కీర్తించి పెద్ద ధ్వని చేస్తూ ఉంటారు. ఆ ధ్వని నీకు వినిపించలేదా? నీకెందుకు మేలుకు రావడం లేదు మరి అని అడుగుతూ ఆ పరమాత్మ యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ ఒకానొక గోపబాలికను నిద్రలేపింది ధనుర్మాస వ్రతం చేయడానికి ఆ ఆండాళ్ తల్లి. మనం కూడా నిద్రలేచి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరిద్దాం. ఆరవ పాసురం యొక్క తాత్పర్యం ఇది.